Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ముత్తూట్లో ఎవరైతే Gold Loan తీసుకోవాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి Good News తీసుకొచ్చానండి. సో ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఫినాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కూడా సో మన దగ్గర ఏదైతే గోల్డ్ ఉందో అది తాకట్టు పెట్టి మనం లోన్ తెచ్చుకుంటాం కదా. సో దీనిపైన ఇప్పుడు మనకి muthoot నుంచి ఒక మంచి Good News రావడం జరిగిందండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి subscribe చేయండి, సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ అయితే మీకైతే మెసేజ్ వస్తుంది. అండ్ అలాగే లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు Gold Loan తీసుకోవాలి అనుకుంటే చాలామంది ఫస్ట్ చూసేది ఏంటంటే మనకు ఎక్కడైతే మన గోల్డ్ అనేది సేఫ్గా ఉంటుందా లేదా, అండ్ అలాగే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే మనం అమౌంట్ తీసుకుంటామో మళ్ళీ మనం టైంకి పే చేస్తే మళ్ళీ మన గోల్డ్ మనకు వస్తుందా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా అండి. సో ఇప్పుడు చాలామంది చూసుకున్నట్లయితే ముత్తూట్లో కానివ్వండి, muthoot ఫినాన్స్ అని బ్యాంక్స్లో కానివ్వండి వేస్తూ ఉంటారు. సో ఇప్పుడు muthoot మైక్రోఫిన్ ఏదైతే మనకు నాన్ బ్యాంకింగ్ సేవలు ఏవైతే ఉన్నాయో సో అందుట్లో భాగమైన మనకు muthoot మైక్రోఫిన్ అయితే తాజాగా ఒక మంచి శుభవార్త అయితే అందించిందండి. సో ఏవైతే లోన్ ఉంటుందో సో దానిపైన వడ్డీ రేట్లు అయితే తగ్గించిందండి. ఇది ఒక మంచి Good News అని అనుకోవాలి. సో ఎంతవరకు తగ్గించింది అని చూసుకున్నట్లయితే మనకు థర్టీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అయితే తగ్గించింది వడ్డీ రేట్లు. సో ఎవరైనా కూడా Gold Loan తీసుకోవాలి అనుకుంటున్నారో సో ఇది ఒక మంచి Good News అని అనుకోవాలి. ఎందుకంటే muthoot ఫిన్కార్ప్ కానివ్వండి, muthoot మైక్రోఫిన్ కానివ్వండి, muthoot ఫినాన్స్ ఇవన్నీ కూడా muthoot వాళ్ళవే కాబట్టి సో మన గోల్డ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆల్రెడీ మనకు మైక్రోఫిన్ వచ్చేసి పంతొమ్మిది రాష్ట్రాల్లో మనకైతే ఈ muthoot మైక్రోఫిన్ అయితే ఉంది కదా. సో ఎలాంటి డౌట్ లేకుండా ఒక్కసారి అయితే మీరు విజిట్ అయ్యి Gold Loan తీసుకోవాలి అనుకుంటే ఒకసారి వడ్డీ రేట్లు మళ్ళీ కొత్తగా చేంజ్ చేయడం జరిగింది కాబట్టి చెక్ చేసుకొని లోన్ తీసుకోండి. సో ఓకేనా, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా, hope you understand. Do like and subscribe to my channel. Bye అండి, thank.